యా, దీనికి సంబంధించి మనకు లాస్ట్ మంత్ I mean డిసెంబర్లో చీఫ్ సెక్రటరీ గారు కలెక్టర్కి అలాగే జీవీఎంసీ కమిషనర్కి రైల్వే ఆఫీషియల్స్కి ఒక మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. సో దాని తర్వాత దాని మీద ఉన్న చిన్న చిన్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి మేము డిసెంబర్ ఎండింగ్లోనే పరిష్కరించేసాం. పరిష్కరించిన తర్వాత మనము ముసర్లోవాలో సర్వే నెంబర్ అంటే ఓల్డ్ సర్వే నెంబర్ ట్వంటీ సిక్స్లో యాభై రెండు పాయింట్ రెండు రెండు ఎకరాలకు సంబంధించి GVMC commissioner గారు జనవరి రెండో తారీఖునే లెటర్ రాశారు.
అవును sir. Sir
మేము ల్యాండ్ సిద్ధం చేశాము, యాభై రెండు ఎకరాలకు సంబంధించింది ట్రెంచ్ కూడా కొట్టించాము.
sir
so మీరు ఇమీడియట్గా ఈ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి మీ మీరు ఇన్ఫార్మల్గా మీరు మనుషుల్ని దీనికి పంపించండి అని చెప్పేసి. సో లెటర్ కాపీ కూడా మన దగ్గర ఉంది. ఇన్ఫ్యాక్ట్ రైల్వే అథారిటీస్ కూడా అది పంపించాము. ఆ తర్వాత కూడా ఒక కనీసం ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వాళ్ళకి కాల్ చేసి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము దీనికి సంబంధించి. I think అక్కడ అక్కడ నుంచి సమ్ డిలే హ్యాపెండ్ రైల్వేస్ తరపు నుంచి. బట్ అదర్వైజ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ లోపం లేదు, ఏ పొరపాటు లేదు. ఇది ఇష్యూ మాకు ఎస్కలేట్ అయిన తర్వాత సిఎస్ గారి మీటింగ్ తర్వాత ఇది వెంటనే మేము స్పందించేసి వన్ మంత్ బ్యాక్ లెటర్ ఇచ్చాం. సో ఇన్ఫ్యాక్ట్ ఈ క్షణం కూడా రెడీ. అంటే బేసికల్గా అంటే దీని మీద ల్యాండ్ మీద ఏ వివాదాలు లేదండి. సో అంతకుముందు ఫర్ సర్టన్ ఇష్యూస్ కొద్ది ప్రొలాంగ్ అయ్యి ఉండొచ్చేమో కానీ బట్ సబ్సిక్వెంట్లీ సిఎస్ గారు మీటింగ్ పెట్టిన తర్వాత అందరూ రెస్పాండ్ అయ్యారు. ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయడానికి లెటర్ కూడా రాసాము. వన్ మంత్ అయింది. ఇప్పుడు ఈ ఇష్యూకి I think మరి జోన్కి అనేది మేము యాజ్ ఏ ఆఫీసర్ కామెంట్ చేయలేము కానీ బట్ ల్యాండ్ అవైలబిలిటీ అయితే రెడీగా ఉంది. ఏ issue
clear title land sir, అదే ఎట్లాంటి కాంట్రవర్సీ ఏం లేదు.
ఏ ప్రాబ్లం లేదంటే ఈవెన్ ట్రెంచ్ కూడా కొట్టాము మేము. వీళ్ళు డి డిమార్కెట్ చేసుకుంటూ రేపు ఇష్యూస్ రాకుండా ట్రెంచ్ కూడా కొట్టేసి రెడీగా పెట్టాము. క్లియరెన్స్ ఎవ్రీథింగ్ రెడీగా ఉంది. ఈ క్షణం కూడా చేస్తాం, ఈ క్షణం కూడా. అలా నిన్న కూడా డిఆర్ఎం గారితో కూడా మేము మాట్లాడడం జరిగింది. We are ready.